நீங்க நிலபா போட்டா போல తలనీనాలు సమర్పించుకొని మరి నిన్న మరి కొండ కూడా పాదయాత్రతో రావడం ఈరోజు ఉదయం దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది మరి స్వామివారి ఆశీర్వదనాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు అందరూ కూడా సపోర్ట్ వాళ్ళ రాష్ట్రం మరి అన్ని రకాలుగా కూడా అభివృద్ధిలోకి ముందుకెళ్తూ ఉంది ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో ఇవాళ నీరు పారించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషి పోలవరం బనకచెర్ల ఈ ప్రాజెక్టు ఖచ్చితంగా పూర్తి కావడానికి ఆ స్వామివారి ఆస్వాదన కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి స్వామివారికి నా నిజమైన వ్యక్తి తెలియజేసుకుంటా